రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్ నుండి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో నిలబోతున్న సందర్భంగా ఈరోజు నామినేషన్ వేయబోయిన పరిస్థితులలో ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు మనందరినీ ప్రోత్సహింపచేయాలనే భావనతోని, మనల్ని విజయ పథంలో నడిపించాలనేటువంటి భావనతోని వారు స్వయంగా ఈరోజు నిజామాబాద్ ఈ సమావేశానికి రావటం మీ వారి సభాముఖంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, వాస్తవంగా ఉదయం నుండి ఉదయం పది గంటలకు గంటలు వచ్చిందన్న, నాలుగు గంటలు ఇంత మండు టెండలో నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం నలుమూలల నుండి ఏదైతుందో కార్యకర్తలు, అభిమానులు, మా తల్లులు, ఆడబిడ్డలు, రైతాంగం, దళితులు, బలహీన వర్గాలు, యువత అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ సమావేశాన్ని జయప్రదం చేసినందుకు మీకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, అంటే మీ ఉత్సాహం పట్టుదల చూస్తుంటే అరే మీరు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందనే ఒక విశ్వాసాన్ని కలుగుతుందని చెప్పి అంటున్నాను. అంటే వాస్తవంగా నిజామాబాద్ జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది. అంటే యావత్ ఉత్తర తెలంగాణ ప్రాంతానికి సాగునీరు అందింపజేసేది నిజామాబాద్ జిల్లా అని చెప్పి అంటున్నాను. ఇలా పోచంపాడు ప్రాజెక్ట్, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఏదైతుందో యావత్ ఉత్తర తెలంగాణ ప్రాంతానికి సాగునీరు, త్రాగునీరు అందింపజేస్తున్నటువంటి యొక్క గడ్డ ఈ నిజామాబాద్ గడ్డ అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి అంటున్నా.
ఒక్క నిమిషం లేస్తున్నా రాజన్న. రాజన్న కాళ్ళు నొస్తున్నాయి.
ఇవాళ మా కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లానే అంటే వాస్తవంగా ఇవాళ మేము ఇంత అన్నం తింటున్నామని చెప్పంటే పోచంపాడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అని చెప్పంటున్నాను.
కాళ్ళు
వీళ్ళ కాకతీయ కాలువ, లక్ష్మీ కెనాల్, వరద కాలువ, అటు హైదరాబాద్కి అయితే సరస్వతి కాలువ, యావత్ ఉత్తర తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తున్నటువంటి గోదావరి నదీ జలాలను మనకు అందింపజేస్తుంది ఏదైతుందో ఈ నిజామాబాద్ గడ్డ అని చెప్పని నేను నీ శిరస్సు వహించమని చేస్తున్నా అని చెప్పి అంటున్నాను. వాస్తవంగా ఈ ప్రాంతం అంతా రైతాంగమే. వీళ్ళ వరి ధాన్యం ఉత్పత్తితో పాటుగా వాణిజ్య పంటలైనటువంటి పసుపే కానివ్వండి, చక్కెర కానివ్వండి ఉత్పత్తి చేస్తుంటే రైతుకు ఆర్థికంగా దోహదపడుతుందనే భావనతోని మరి ఆనాడు నిజామాబాద్ జిల్లా రైతాంగం ఉద్యమించి ఇక్కడ పసుపు బోర్డు ఏర్పాటు చేయబడాలని చెప్పారంటే ఆనాడు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్యకాలంలో ఉన్న పార్లమెంటు సభ్యురాలు కవిత గారు
అరే
వీళ్ళు పసుపు బోర్డు ఏర్పాటు చేయడంలో నిర్లక్ష్యం వహించి ఆనాడు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వంతో, కేంద్రం ఉన్న ఎన్డీఏ ప్రభుత్వంతో సత్సంబంధాలు కలిగి ఉండి కూడా పసుపు బోర్డు ఏర్పాటుకి ఎదురు నిర్లక్ష్యం చేయడంతో దానికి తోడేదైతుందో ప్రైవేట్ రంగంలో నడుస్తున్న చక్కెర కర్మాగారం ప్రభుత్వ పరంగా నిర్మింపజేయాలని చెప్పి తలస్తే రెండు వేల పదిహేనులో దొరసాని ఉన్న చక్కెర కర్మాగారం మూసేసిందే. యావత్ నిజామాబాద్, జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, జగిత్యాల రైతాంగమంతా ఉద్యమించి వీళ్ళ కవిత గారికి రైతు అంటే ఏంది అలా తెలియజెప్పాలనేటువంటి ఒక భావనతో ఉద్యమించి అని చెప్పి అంటున్నాను. రైతాంగం అంతా కూడా ఒక పట్టుదలతోని రాజకీయాలకు అతీతంగా ఇవాళ మిత్రుడు అరవింద్ గారు గెలిచే విధంగా మరి ప్రోత్సహిస్తే అరవింద్ గారు గెలిస్తే ఐదేళ్ళు అయిందయ్యా. దొరసాని అట్లా చేస్తే ఇక మరి దొర ఇట్లా చేస్తుండని చెప్పంటున్నాను. దయచేసి గమనించండి చెప్పంటున్నాను. బాండ్ పేపర్ బాండ్ పేపర్ రాసిచ్చిండు. ఐదు రోజులలో ఏదైతే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తా, పసుపుకు మద్దతు ధర కల్పిస్తా, ఎర్ర దొరలు మద్దతు ధర కల్పిస్తా. ఐదు రోజులు కాదు కదరా నాయన, ఐదేళ్ళు గడిచింది. మీరు పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్న తరుణంలో స్వయంగా భారత ప్రధాని మోడీ గారితో ఏదైతుందో ఒక ఉత్తర్వు జారీ చేయించిండే. కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదైనా ఉత్తర్వు జారీ చేస్తే స్పష్టత ఉండాలి. నువ్వు పసుపు బోర్డు ఏర్పాటు చేయబోతే ఎక్కడ ఏర్పాటు చేస్తున్నావు? నిజామాబాద్ గడ్డ మీద చేస్తున్నావా లేక నీ అలహాబాద్లో చేసుకుంటున్నావా? ఎప్పటిలో ఏర్పాటు చేయబోతున్నావు? నువ్వు అక్టోబర్ నాలుగులో ఏదైతుందో ఉత్తర్వులు జారీ చేస్తే ఆరు మాసాలు గడుస్తుందని చెప్పి అంటున్నావు. నేను పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని ఉద్యమించింది ఎవరు? మా నిజామాబాద్ జిల్లా రైతాంగం అని చెప్పి అంటున్నా. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సభాముఖంగా సవినయంగా మనం చేస్తున్నా చెప్పంటున్నాను. నేను పసుపు నాణ్యత పెంపొందించబడాలి. నా చిన్నప్పుడు ఏదైతుందన్నా ఒక క్వింటల్ పసుపు అమ్మితే తులం బంగారం వస్తుండే. మా ప్రాంతంలో ఏదైతుందో మేము ఏదైతుందో నిజామాబాద్ మార్కెట్కి వచ్చి పసుపు అమ్మి ఆ డబ్బు వృధా కావద్దని బంగారం కొనుక్కొచ్చుకుందిరా అని చెప్పి అంటున్నా. తులం ఒక క్వింటల్ పసుపు తులం బంగారం వస్తుండే. ఇవాళ తులం బంగారం డెబ్బై వేలు ఎనభై వేలు అయ్యా. పసుపు ధర ఎంత ఉంది? పదిహేను వేలు ఉందని చెప్పి అంటున్నా. అది కూడా సాగు విస్తీర్ణత తగ్గి సాగు విస్తీర్ణత తగ్గి ఇవాళ ఏదైతుందో పసుపు ఉత్పత్తి తగ్గడంతో ఈ పదిహేను వేలు వస్తుందని చెప్పండి. దయచేసి మీరు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేపు కేంద్ర ప్రభుత్వంతో దేవుని దయవల్ల ఇండియా కూటమి ప్రభుత్వం అధికారానికి వస్తే రాహుల్ గాంధీ గారు ఏదైతుందో మనకు అండగా నిలబడతారు. ఈవెన్ అదర్వైజ్ ఆల్సో పోరాటం చేసైనా కానీ ఇలా పసుపు బోర్డు నిజామాబాద్ గడ్డ మీద ఏర్పాటు చేయడం ఏదైతుందో మన లక్ష్యంగా భావిస్తామని చెప్పి సవినయంగా పనిచేస్తాను.
అంతేకాదు, ఇవాళ చక్కెర కర్మాగారం పునః ప్రారంభమయ్యా. వాస్తవంగా చెప్పంటు నేను, ఏ ప్రభుత్వం ఏ రాజకీయ పార్టీ కానీ ఒక విధమైనటువంటి ఒక క్రమశిక్షణ, ఒక ఒక నిష్ఠ ఉండాలని చెప్పంటు నేను. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు చేసిన వాగ్దానానికి అనుగుణంగా పెద్ద రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతోనే ఎన్నికలో ఏ చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేయడం జరుగుతుందని చెప్పని వాగ్దానం చేయడం జరిగిందో దానికి అనుగుణంగా చక్కెర కర్మాగారాల ఏర్పాటుకు సంబంధించి తక్షణమే పరిశ్రమ శాఖ మంత్రులు మిత్రులు శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో సబ్ కమిటీ ఏర్పాటు చేసిండ్రు. శ్రీధర్ బాబు గారు ఏదైతే బోధన పర్యటించిండ్రు, మెట్పల్లి పర్యటించిండ్రు. రేపు డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోపు ఏదైతుందో ఈ ప్రాంతానికి ఏదైతుందో వరి ధాన్యాన్ని ప్రత్యామ్నాయంగా చక్కెర ఉత్పత్తి చేసుకునే విధంగా మీరు తీసుకునే నిర్ణయం ఏదైతుందో, మీరు చక్కెర కర్మాగారం పునః ప్రారంభానికి ఏదైతుందో మాకు అండగా నిలవబోతున్నందుకు మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తాను. చెప్పండి. దయచేసి ఈ ప్రాంతంలో రైతాంగం అని చెప్పంటున్నానే, వీళ్ళ కాలువ నీళ్ళు కాదే కరెంటు. ఇవాళ కాలువ నీరు పొందలేక విద్యుత్ పై ఆధారపడ్డ రైతాంగానికి విద్యుత్ భారం కాకూడదనే భావనతోని ఆనాడు దేశంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నారు. దాని తదుపరి టీఆర్ఎస్ పార్టీ కొనసాగించవచ్చు. నేను అడగదలుచుకున్న భారతీయ జనతా పార్టీ నాయకులను, ఇవాళ ఏదైతే ఈ పంట కాలానికి ఇవాళ బావులపై ఆధారపడ్డ రైతాంగానికి విద్యుత్ సమస్య కాకూడదనే భావనతోని కొనుగోలు చేస్తే అయినా కానీ మన పంట తడి ఆరిపోకుండా విద్యుత్ కల్పించింది ఏదైతుందో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చెప్పండి. నేను అడుగుతా అరవింద్, నువ్వు భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాలలో ఎక్కడ ఉచిత విద్యుత్ ఇస్తున్నావే? రైతాంగం ఉచిత విద్యుత్ అందింపజేస్తున్న ఏకైక రాష్ట్రం కాంగ్రెస్ పాలిత రాష్ట్రం అని చెప్పిన మనం చేస్తున్నా చెప్పంటుండే. అంతేకాదే రైతు రుణమాఫీ అని చెప్పంటున్నా. పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ఆగస్టు ఫిఫ్టీన్త్ డెడ్ లైన్, రేపు ఖరీఫ్ పంట నాటికి ఏదైతుందో రైతు చెల్లించే రుణం చెల్లించే అవసరం లేకుండా రైతు రుణమాఫీ చేయడానికి ఏదైతుందో మీరు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడిందని చెప్పంటున్నా. నువ్వు మాఫీ చేస్తావే? కనీస పద్ధతులు చట్టబద్ధత అని చెప్పంటున్నాను. మరి ఈ ఎన్నికల పోరాటం ఏదైతుందో పెట్టుబడిదారి వర్గాలకు రైతాంగానికి ఏదైతుందో జరుగుతున్న పోరాటంగా నేను అభ్యర్థిస్తూ అని చెప్పంటున్నా. ఇలా రైతు రుణమాఫీ చేయమంటే సోమరిపోతే అవుతామయ్యా. అదే పెట్టుబడిదారి వర్గాలు అదాని అంబానీ లాంటి వాడికి ఏదైతుందో లక్షల కోట్లు ఎన్పీ అకౌంట్ నెపంతో ఏదైతుందో వాడికి మాఫీ చేస్తే వాడు సోమరిపోతు కాడే. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ రైతాంగాన్ని అండగా పార్టీ అని చెప్పి అంటున్నా. అంతేకాదు రైతు సమస్యలతో పాటుగా ఇక్కడ స్థానిక ఉపాధి లభించక మన గల్ఫ్, మస్కట్, దుబాయ్ కట్టుకున్న భార్యను కన్న పిల్లలు వదిలి దేశం కానీ దేశం పోతామే. ఎందుకు పోతామే?
ఉపాధి కొరపోతామని చెప్పంటున్నా. అటువంటి గల్ఫ్ కార్మిక కుటుంబాన్ని ఆదుకోవటానికి కొరకు ఏదైతుందో అకాల మరణానికి గురైనట్టయితే ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం కల్పింప చేయబడే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న ఈ మధ్యనే సమావేశం ఏర్పాటు చేసి వీళ్ళ ఆర్థిక సహాయంతో పాటుగా గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి చనిపోయిన మృతుల కుటుంబం ఆదుకోవడంతో పాటుగా వారికి కావాల్సిన ఇతర సదుపాయాలు కూడా కల్పింప చేయబడే విధంగా కార్యక్రమం రూపొందించబోతుందని చెప్పంటున్నా. మా బీడీ కార్మికులు ఆడబిడ్డలు చెప్పంటు నేను, చేను పనిపోయిన ఆడబిడ్డ ఏదైతుందో నీడ పట్టున బీడీలు చేస్తుందా? వీళ్ళు కేవలం మన తెలంగాణ రాష్ట్రం అని చెప్పంటు నేను. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో బీడీ కార్మికురాలు బీడీ పెన్షన్ కల్పించాలని భావించిన రెండు వేల పద్నాలుగు కట్అవుట్ డేట్ పెట్టిండే. రెండు వేల పద్నాలుగు వరకు పిఎఫ్ ప్రావిడెంట్ ఫండ్ చెల్లించిన వారికి మాత్రమే పెన్షన్. రెండు వేల పద్నాలుగు తర్వాత పిఎఫ్ చెల్లిస్తే పెన్షన్ లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో బీడీ కార్మికులు ఆడబిడ్డలు మీరు ప్రావిడెంట్ ఫండ్ ఎప్పుడు చెల్లించినప్పుడు గుర్తింపు వచ్చినా మనకేదైతే ఇంతవరకు వచ్చే రెండు వేలతో పాటు ఇంకా రెండు వేలు జత చేసి నాలుగు వేలు పెన్షన్ కల్పించబోయేది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం చెప్పండి. దయచేసి ఆలోచించండి చెప్పంటున్నా. ఇవాళ నిజామాబాద్ నిజంగా ఇక్కడ ఇన్ని సదుపాయాలు ఉండి ఇవాళ వరంగల్ సదుపాయం అతిపెద్ద పట్టణం ఏది అంటే నిజామాబాదే. నాకు ఆశ్చర్యం, ఇంతకంటే తక్కువ జనాభా కలిగి ఉన్న కరీంనగర్ స్మార్ట్ సిటీ ఎంపిక అవుతుంది. నిజామాబాద్ వైశాల్యంలో పెద్దది, జనాభా ఎక్కువ, ఆర్థిక వనరులు ఉన్నాయి, స్మార్ట్ సిటీ ఎంపిక కాదు. ఇది ఎవరి చేతిలో ఉన్నది? కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ చే పరిధిలో ఉన్నది. నేను చెప్తున్నా, మీ దయతోని మీ అభిమానంతోని రేపు పార్లమెంట్ సభ్యుడు ఎంపీ కావడంతో ఈ నిజామాబాద్ నగరాన్ని ఏదైతుందో స్మార్ట్ సిటీగా ఎంపిక చేయించడం నా బాధ్యత చెప్పి మనం చేస్తామని చెప్పంటున్నాను. అంతేకాదు ఇక్కడ మహిళా డిగ్రీ కళాశాల ప్రభుత్వ పరంగా, సాంకేతిక విద్యా కళాశాల, train services Armoor to Adilabad. మీకు ఒకసారి ఆర్మూర్ టు ఆదిలాబాద్ లైన్ నిర్మాణం చేపట్టబడ్డట్టయితే మన ఢిల్లీ లైన్ ఏర్పడుతుంది. బోధన్ టు బీదర్ అని చెప్పంటున్నా నేను. ఇన్ని సౌకర్యాలు కల్పింపజేసే అవకాశం ఉండి కూడా కేవలం గతంలో ప్రాతినిధ్యం వహించిన పార్లమెంట్ సభ్యుల నిర్లక్ష్యంతో అంటున్నాను. ఏ విధంగా త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు మనకు ఆదర్శమూర్తో, కలియుగంలో వెంకటేశ్వర స్వామి మనకు ఆదర్శమూర్తి అని చెప్పంటున్నాను. ఇలా కరీంనగర్కి వస్తున్నటువంటి తిరుపతి రైల్ నిజామాబాద్ వరకు ప్రత్యేకంగా పొడిగిస్తే నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం యావత్తు జగిత్యాలతో మొదటిగా కోట్ల, మెట్పల్లి, మరి ఆర్మూరే గారు నిజామాబాద్ వరకు ప్రత్యక్షంగా కలియుగ దేవుడు వెంకటేశ్వర దర్శించుకునే అవకాశం లభిస్తుంది చెప్పండి. దయచేసి గమనించి ఆలోచించండి. ఒకవేళ నిజామాబాద్లో ఏదైతుందో ఇక్కడ పెట్రోల్ డీజిల్ స్టాక్ పాయింట్ ఉండేది. పెట్రోల్ డీజిల్ స్టాక్ పాయింట్ ఇక్కడ ఉండడంతో ఏదైతుందో వ్యాగన్ ద్వారా పెట్రోల్ డీజిల్ నిజామాబాద్కు తరలిస్తే మనకి ఇక్కడ రూపాయి రెండు రూపాయలు తక్కువ దొరుకుతుంది లీటర్. మరి ఆశ్చర్యమే, అరవింద్కు ఎందుకు తోయలేదు తెలియదే. కేంద్రంలో అధికారం ఉన్నది, కేంద్రంలో అధికారం ఉన్నది. మరి నువ్వు రైల్వే లైన్ల నిర్లక్ష్యం, స్మార్ట్ సిటీ నిర్లక్ష్యం, పసుపు బోర్డు నిర్లక్ష్యం, చక్కెర కార్మిక పునర్భారం నిర్లక్ష్యం, నువ్వు ఇన్ని నిర్లక్ష్యాలతో ఏదైతుందో ఇవాళ మళ్ళీ ఎన్నికలు పోటీ చేసి ఐదేళ్ళు ఏదో పొరపాటు అయిపోయిందా, ఇక బుద్ధిగా పనిచేస్తా అని చెప్పంటే నేను ఎవరు నమ్ముతాడా? ఎందుకు ఈ సన్నాయి నొప్పులు అని చెప్పంటూ నేను ఇవాళ నాకున్నట్టు యొక్క అనుభవంతో ఐదు పర్యాలు శాసనసభ్యుడిగా చెప్పంటున్నా. నేను ఒక రైతు బిడ్డను కాపుదాలపోనని చెప్పంటున్నాను. ఒక రైతు బిడ్డను కాపుదాలపోనని చెప్పంటున్నా. నేను రైతుల కష్ట సుఖాలు తెలిసినటువంటి వాళ్ళని చెప్పంటున్నా. రైతాంగానికి అండగా నిలవబోయేది నేను అని చెప్పంటున్నా. రైతాంగం, రైతు కూలీలు, యువత అని చెప్పంటున్నా నేను. దయచేసి మరి నాకు జీవితంలో ఏదైతుందో మరి కాంగ్రెస్ పార్టీ నాకున్న అనుభవం దృష్ట్యా మొన్నటి శాతం ఎన్నికల్లో ఆశయం ఫలితం పొందలేదు. అయినప్పటికీ కూడా నా అనుభవాన్ని ఇటు పార్టీ పరంగా కానీ ప్రజాక్షేత్రంలో వినియోగించుకోవాలనే ఒక భావనతోని గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సంప్రదింపు చేసి నాకు ఇలా నిజామాబాద్ పార్లమెంటు నుండి అభ్యర్థి పోటీ చేసే అవకాశం కల్పించినందుకు ఎవరి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా మీ అందరు ఉత్సాహం చూస్తుంటే దాదాపు ఒక ఇరవై వేలు వచ్చి ఉంటాడు. ఇరవై వేలు మనిషికి యాభై ఒకటి ఎంత అయితే, ఇరవై వేలు యాభై ఎంత అయితే పది లక్షలు. ఇవాళ ఈ సమావేశానికి వచ్చిన ఇరవై వేల మంది కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరం కూడా ఒక్కొక్కరు ఒక యాభై ఓట్లు వేపిస్తే మన ప్రత్యర్థి పార్టీలు డిపాజిట్ దగ్గర డిపాజిట్ దగ్గర చెప్పాలి. యావత్ తెలంగాణ రాష్ట్రంలో చెప్పంటూ నేను పదిహేడు పార్లమెంట్ స్థానాలలో అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలవబోయే స్థానం నిజామాబాద్ కావాలని చెప్పని ఆ ఆకుడ దీక్షతోని అందరు కృషి చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.